Good evening all of you. Good evening children. అందరూ ఒకసారి నమస్తే చెప్పండి. నమస్తే చిల్డ్రన్. ఈరోజు dr.m.shyambabu గారి యొక్క బర్త్డే ఎవ్రీ ఇయర్ మన దగ్గరే చేసుకుంటారు కాబట్టి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన వాసవ్య చిల్డ్రన్ హోమ్ పిల్లలందరి దగ్గర ఈరోజు కేక్ కటింగ్ ఉంది. అదేవిధంగా ఈరోజు నైట్ నాన్ వెజ్ డిన్నర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి చర్చ్ మెంబర్స్కి అందరికీ, కొలీగ్స్ అందరికీ కూడా, వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా సేమ్ thanks చెప్పండి ఒకసారి. దానికన్నా ముందుగా మీరు బర్త్డే సాంగ్ పాడండి, విషెస్ చెప్పండి. సైలెంట్ క్లాస్ కొట్టాలి, 35+ కొట్టాలి, ఓకేనా? Happy birthday song start. Silent claps. 0 5 10 15 20 plus. Okay, 1 2 claps.